అది పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం జనవరి తొమ్మిదవ తారీఖు లాల్ బహదూర్ స్టేడియంలో ముఖ్యమంత్రిగా NTR గారి ప్రమాణ స్వీకారోత్సవం. పార్టీని పెట్టిన తొమ్మిది నెలల్లోనే చరిత్ర సృష్టించిన నాయకుడిగా రికార్డులోకెక్కిన ఆయన అసలు సీఎం హోదాలో ఏం మాట్లాడారో అన్న విషయం ఈనాటి యువతకు తెలియదు. నలభై ఒక్కేళ్ల క్రితం మొట్టమొదటిసారి సీఎం హోదాలో NTR గారు చేసిన speech ఏంటన్నది చూస్తే ఈనాటి రాజకీయాలే గుర్తుకొస్తాయి. పత్రికల మీద ఆంక్షలు విధించడం, పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించడం, అవినీతి అక్రమాలకు పెద్దపీట వేయటం వంటి ఎన్నో విషయాల గురించి సీనియర్ NTR గారు నలభై ఒక్కేళ్ల క్రితమే తన మొట్టమొదటి స్పీచ్లో వార్నింగ్ ఇచ్చారు. ఆయా అంశాలపై తన వైఖరి గురించి క్లారిటీ ఇచ్చారు. అసలు ఆయన ఏం మాట్లాడారో చూద్దామా? మహర్తులగ జలధి తరంగాల్లా ఉత్సాహంతో పొంగుతున్న ఈ జనసందోహాన్ని చూస్తుంటే నాలో ఆవేశం తొణికిసలాడుతోంది. పుట్టి ఏడాదైనా నిండని మా తెలుగుదేశం ఇంత త్వరలోనే అధికారంలోకి రావటం ప్రపంచ చరిత్రలోనే అపూర్వం. ఒక్క తెలుగు వాళ్లే అసంభవాన్ని సంభవం చేయగలరని తెలుగు పౌరుషం దావాగ్నిలా బడబాగ్నిలా ప్రజ్వలించి అక్రమాలను అన్యాయాలను దహించగలదని రుజువు చేశారు. అందుకు తెలుగు బిడ్డగా నేను గర్విస్తున్నాను. నాకు నా జాతి చైతన్యం మీద, పరాక్రమం మీద అచంచలమైన నమ్మకం ఉంది. నా అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఆగ్రహిస్తే వాళ్ళ హృదయాల్లోంచి లావా ప్రవాహాలు వెలికి చిమ్ముతాయని నాకు తెలుసు. తెలుగు శౌర్యం విజృంభిస్తే ఎంత శక్తివంతమైన అక్రమ శక్తి అయినా నేల కరుస్తుందని లక్షలాది ప్రజలు ఆచరణలో నిరూపించారు. అందుచేతనే మీ ముందు వినమ్రుడనై ఇది మీ విజయం, ఆరు కోట్ల తెలుగు వీర ప్రజానకం సాధించిన అద్భుతమైన అపూర్వమైన విజయమని మనవి చేస్తున్నాను. ఈ మహత్తర చారిత్రాత్మక విజయంలో నా పాత్ర ఎంత? మహాసముద్రంలో నీటి బిందువంత మాత్రమే. కాబట్టి తెలుగుదేశం గెలుపు తెలుగు ప్రజలందరి గెలుపని ప్రకటిస్తున్నాను. ఈ ఎన్నికల్లో జనబలం అన్నిటినీ జయించింది. తెలుగు జాతి ఆత్మాభిమానం అంగడి సరుకు కాదని, తెలుగువాడు మూడో కన్ను తెరిస్తే అధర్మం, అక్రమం, అన్యాయం కాలి బూడిదైపోతాయని మన రాష్ట్రంలో విజృంభించిన జన చైతన్య ప్రభంజనం చాటి చెప్పింది. దాని ముందు కొండలు కూడా బెండులా ఎగిరిపోతాయని రుజువైంది. మీరిచ్చిన ప్రోత్సాహ తరంగాల మీదనే నా ప్రచార జైత్రయాత్ర అవిఘ్నంగా, అప్రతిహాతంగా సాగిపోయింది. నా పట్ల ప్రజలు ప్రదర్శించిన వాత్సల్యానికి, చేకూర్చిన ఈ అద్భుత విజయానికి ఎలా ఏమని కృతజ్ఞత చెప్పాలో కూడా నాకు తోచడం లేదు. నిజానికి మీ ప్రేమానురాగాల గురించి వర్ణించడానికి మాటలు చాలవు. మీ రుణాన్ని తీర్చుకోవడానికి నాకు ఈ జన్మ చాలదు. మళ్ళీ జన్మంటూ ఉంటే తెలుగు తల్లికి తనయుడనై పుట్టి మీ సేవలో నా జీవితాన్ని చరితార్థం చేసుకోవాలని ఉంది. నాలోని ప్రతి అణువును, ప్రతి రక్తపు బొట్టును మీకోసం దారపోయాలని ఉంది. ఈ ఎన్నికల రణరంగంలో నన్ను అభిమానించి విజయోస్తు అని ఆశీర్వదించి రక్త తిలకం తీర్చి మంగళహారతులు పట్టిన తెలుగు మహిళలకు ప్రత్యేకించి అభినందనలు అర్పిస్తున్నాను.
ఇక తెలుగు వాడిని వేడిని ప్రతిబింబించే ఉడుకునెత్తులు ఉప్పొంగే నవ యువతరం గురించి ఏమని చెప్పాలి? వాళ్ళు వీరభద్రులా విక్రమించారు. తెలుగుదేశం విజయ సాధనలో అగ్రగాములయ్యారు. అలాంటి నా తమ్ముళ్లకు నేను చెప్పేదొకటే, ఇది మీ భవిష్యత్తుకు మీరు వేసుకున్న వెలుగుబాట. పోతే చిన్నారి పొన్నారి చిట్టి బాలలున్నారు, వాళ్లకు ఓట్లు లేవు. అయినా శ్రీరాముని సేతు బంధనలలో ఉడత సహాయంలా ఈ బుడతలు చేసిన కృషికి నేను ముగ్ధుడనయ్యాను. రేపటి వేకువ విరిసే ఈ లేత గులాబీ మొగ్గలను ప్రేమాభిమానాలతో ఆశీర్వదిస్తున్నాను. తెలుగుదేశం ఎన్నికల ప్రణాళికలలో రాష్ట్ర అభివృద్ధికి అనేక అంశాల కార్యక్రమం ఉంది. రాష్ట్ర ప్రజానీకం నా మీద, తెలుగుదేశం మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారని నాకు తెలుసు. ప్రణాళికలలోని వివిధ అంశాలను వాటి ప్రాముఖ్యాన్ని బట్టి క్రమంగా అమలు జరుపుతాము. ఈ విషయంలో ఏరు దాటి తెప్ప తగలేసే తప్పుడు పని చేయబోమని హామీ ఇస్తున్నాను. ప్రధానంగా సమాజంలో అట్టడుగున ఉన్న బడుగు వర్గాల అభివృద్ధికి మా శాయశక్తులా కృషి చేస్తాము. త్రాగేందుకు మంచినీళ్లకు సైతం నోచుకుని ఊళ్ళున్నాయి. తలదాచుకోను తావులేని నిర్భాగ్య జీవులున్నారు. రెక్కాడినా దొక్కాడని శ్రమజీవుల లెక్కకు మిక్కిలిగా ఉన్నారు. వాళ్ళను వెంటనే ఆదుకోవాలి. ఆ సమస్యలను పరిష్కరించాలి. గాంధీజీ గ్రామ స్వరాజ్యం గురించి కలలు కన్నారు. అదే రామరాజ్యం అన్నారు. ఈ తెలుగుదేశం గ్రామాభ్యుదయం కోసం నిర్విరామంగా పోరాడుతుంది, పాటుపడుతుంది. బడి పిల్లలకు ఉచిత మధ్యాహ్న భోజన పథకం, రెండు రూపాయలకు కిలో బియ్యం పేద ప్రజలకు అందించటం సక్రమంగా అమలు జరుపుతాము. వ్యవసాయం, పరిశ్రమలు సమతూకంలో ఉండి రాష్ట్రాభివృద్ధికి కృషి చేస్తాము. రాష్ట్రంలో వెనుకబడిన కరువు కాటకాలకు నిలయమైన ప్రాంతాల అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాము. ఏ రూపంలోనూ ప్రాంతీయ సంకుచిత తత్వాలకు ఆస్కారం లేకుండా ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధికి దీక్ష వహిస్తాము. ఈ కార్యక్రమం అనుకున్నట్టు ఆచరణలోకి రావాలంటే పాలనా వ్యవహారాలు సక్రమంగా సజావుగా సాగాలి. ప్రభుత్వ యంత్రాంగం సమర్థవంతంగా పనిచేయాలి. ఉద్యోగులు ప్రజా పీడికులు కాకుండా వాళ్ళు ఉప్పు తింటున్న సేవకులుగా భావించుకోవాలి. కానీ దురదృష్టవశాత్తు మన పాలనా వ్యవస్థ అలా లేదు. అధికార దర్పం, పనిలో జాప్యం, లంచగొండితనం వగైరా నానా రకాలైన జాడ్యాలకు అది కేంద్రమైంది. ముప్పై ఐదేళ్లుగా పొరలు పొరలుగా పేరుకొని ఘనీభవించిన కాలుష్యాన్ని ప్రక్షాళనం చేయాల్సి ఉంది. అయితే ఇది అనుకున్నంత తేలిక వ్యవహారం కాదని నాకు మీకు కూడా తెలుసు. తెలుగునాట ప్రవహించే సమస్త పవిత్ర నదీ జలాలన్నిటితోనూ కడిగినా ప్రక్షాళనం కానంతటి కష్మలం పేరుకొని ఉంది. ఇది తెలుగుదేశంకు సక్రమించిన వారసత్వం. కాబట్టి ఒక్కరోజులో ఈ పాలనా వ్యవస్థను మార్చడం అయ్యే పని కాదు. అయితే ప్రజల సహకారంతో, నిజాయితీ పరులైన అధికారుల అండతోనూ ఈ కృషిలో జయప్రదం కాగలమన్న ఆత్మవిశ్వాసం నాకు ఉంది. మన అధికారులలో సమర్థులు, నిజాయితీగా విధి నిర్వహణ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ గతంలో ఇలాంటి వాళ్లకు ప్రోత్సాహం లభించకపోగా నీతి నిజాయితీలకు కక్ష కార్పణ్యాలే బహుమతులై మిగిలాయి. తెలుగుదేశం పాలనలో అన్ని విధాల ప్రోత్సాహం ఉంటుంది. అలాగే అవినీతికి అలవాటు పడిన ఉద్యోగులకు కూడా ఈ సందర్భంలో ఒక హెచ్చరిక చేయదలుచుకున్నాను. గతంలో ఏ అనివార్య రాజకీయ కారణాల వలనో, ఇతర కక్కుర్తి వల్లనో అక్రమాలకు, అధికార దుర్వినియోగానికి పాల్పడిన వాళ్ళు ఇప్పుడైనా పశ్చాత్తాపం చెంది తమ పద్ధతులు మార్చుకుంటే మంచిది. లేకపోతే అలాంటి వాళ్ళ విషయంలో నిర్దాక్షిణ్యంగా వ్యవహరించి తీరుతాము. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము.
ఈ విషయంలో మమ్ము ఏ శక్తి అడ్డుకోలేదు కనుక వాళ్ళను ఏ శక్తి రక్షించలేదని కూడా తెలియజేస్తున్నాను. అన్ని శాఖల ప్రభుత్వ ఉద్యోగులు మాతో సహకరించి తెలుగునాడు సర్వతోముఖ వికాసానికి కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఉద్యోగుల సాధక బాధకాలను మా ప్రభుత్వం సానుభూతితో పరిశీలిస్తుంది. ముఖ్యంగా చాలీ చాలని జీతాలతో బాధపడే వాళ్లకు తగిన సహాయం చేస్తుంది. అదే సమయంలో విద్యుక్త ధర్మ నిర్వహణలో నిజాయితీ, సమర్థంగా పనిచేయాలని కోరుతోంది. అనేక రంగాల్లో అనుభవజ్ఞులు, మేధావులు మన రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళందరి సహకారాన్ని మేము సవినయంగా అర్థిస్తున్నాము. రాను రాను మన రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయని, ప్రజల మాన ధన ప్రాణాలకు, స్త్రీల శీలానికి రక్షణ లేకుండా పోయిందని అందరికీ తెలుసు. మన సమాజంలో అరాచక, హింస, దౌర్జన్య శక్తులు వికట తాండవం చేస్తున్నాయి. ఈ విషయంలో మా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంటుంది. బందిపోట్లను, గూండాలను, సమస్త సంఘ వ్యతిరేకులను నిర్దాక్షిణ్యంగా అణిచివేసే విషయంలో అధికారులు తీసుకునే చొరవను అభినందిస్తుంది. పోలీసు శాఖలో ఉత్సాహవంతులు, సమర్థులు, సాహసికులు, నీతిపరులైన వాళ్ళున్నారు. అలాంటి వాళ్ళను మా ప్రభుత్వం అభిమానిస్తుంది, ఆదరిస్తుంది. ప్రజలను రక్షించవలసిన ఈ శాఖలో ఉన్న అవినీతిని నిర్మూలించేందుకు, పోలీసుల జీవితాలను బాగుపరిచేందుకు ప్రయత్నిస్తాము. పోలీసులను ప్రజలు నిజంగా తమ రక్షకులు అనుకునేట్లు ఆ శాఖను తీర్చిదిద్దాలన్నది మా సంకల్పం. అందుకు సహకరించవలసిందిగా ఆ శాఖ ఉద్యోగులందరినీ కోరుతున్నాను. మన తెలుగునాడు వ్యవసాయ ప్రధానమైనది. అయినా రైతాంగం గిట్టుబాటు ధర లేక, తగినంత పెట్టుబడి లేక నానా ఇబ్బందులు పడుతోంది. తెలుగుదేశం వ్యవసాయ వృద్ధికి, దానితో పాటు సత్వర పారిశ్రామిక వృద్ధికి పాటుపడుతోంది. మా ఎన్నికల ప్రణాళికలో ఈ రంగాలలో తీసుకోవాల్సిన చర్యల గురించి పేర్కొన్న అన్ని అంశాలను అమలు జరుపుతామని మనవి చేస్తున్నాను. రాష్ట్ర అభివృద్ధికి అవసరమైన అన్ని వనరులు మనకున్నాయి. వాటిని నిర్ణీత పథకం ప్రకారం పట్టుదలతో అమలు జరపడం ద్వారా పెరిగిపోతున్న నిరుద్యోగాన్ని అరికట్టవలసి ఉంది. ఇలాంటివే ఇంకెన్నో జటిల సమస్యలు మన ముందున్నాయి. వాటన్నింటినీ ఓర్పుతో, నేర్పుతో పరిష్కరించుకోవాల్సి ఉంది. ఈ సందర్భంగా తెలుగుదేశంను అనూహ్యమైన మెజార్టీతో గెలిపించిన తెలుగు ప్రజలందరికీ నాదో విన్నపం. ఈ విజయానికి మీరే కర్తలు. అలాగే అభివృద్ధి కార్యక్రమాల్లో మీ వంతు పాత్ర పూర్తిగా నిర్వహించాలి. ఇది మీ ప్రభుత్వం, మీ సేవకు మనస వాచ కర్మణ అంకితమైన ప్రభుత్వం. ఈ నూతన ప్రభుత్వాన్ని ప్రతిష్ఠించడంలో ప్రజలు చూపిన శ్రద్ధాశక్తులు, చొరవ నిర్మాణాత్మక కార్యకలాపాల్లో సైతం చూపించాలని, తెలుగునాడును వెలుగునాడుగా తీర్చిదిద్దే మహాయజ్ఞంలో అందరూ భాగస్వాములు కావాలని అర్థిస్తున్నాను. మీరు కేవలం ప్రేక్షకులుగా ఉంటే చాలదని మనవి చేస్తున్నాను. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలే సర్వానికి అధినేతలు. కానీ ఇప్పుడు మన దేశంలో అది తలకిందులుగా ఉంది. సామాన్యుడు ఓటు కాలంలోనే మాన్యుడవుతున్నాడు. ఆ తర్వాత ప్రజల గోడు వినిపించుకునే దిక్కే లేదు. ప్రజాస్వామ్యం ఈ మూడున్నర దశాబ్దాలలో మేడిపండులా, కరిమింగిన వెలగపండులా తయారైంది. తెలుగుదేశం ప్రజాస్వామ్యాన్ని ఒక విశిష్ట జీవన విధానంగా చారిత్రక పరిణామ క్రమంలో మానవజాతి అశేష త్యాగాలు చేసి సాధించుకున్న వరంగా భావిస్తోంది. వ్యక్తి స్వేచ్ఛకు, సమిష్ట సౌభాగ్యానికి అంతకు మించిన మంచి సాధన లేదు. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కంటికి రెప్పలా కాపాడటం పవిత్ర కర్తవ్యంగా మేము భావిస్తున్నాము. ప్రజాస్వామ్యం ఆరోగ్యంగా, పటిష్టంగా ఉండాలంటే ప్రతిపక్షం కూడా సంఘటితంగా, సమర్థంగా ఉండి తీరాలి. మేము ప్రతిపక్షాన్ని గౌరవిస్తాం. వాళ్ళు ఇచ్చే సూచనలను శ్రద్ధగా పరిశీలిస్తాం. సముచితమైన హేతుబద్ధమైన విమర్శలను ఆహ్వానిస్తాము. మా తప్పులు నిర్దిష్టంగా చూపితే సరిదిద్దుకుంటాం. ఎన్నికల్లోనే కాదు, ప్రజాసేవలో కూడా ప్రతిపక్ష మిత్రులను పోటీ పడమని కోరుతున్నాను. ప్రతిపక్షం నిర్మాణాత్మకంగా వ్యవహరించి పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ సుస్థిరంగా, శోభాయమానంగా వర్ధిల్లేట్లు కృషి చేయాలని కోరుతున్నాము. మా పార్టీకి శాసనసభలో అత్యధిక సంఖ్యాబలం ఉన్నా కూడా ప్రతిపక్షాల పట్ల ఏమాత్రం చిన్నచూపు చూడమని, ఆ విషయం ఆచరణలో నిరూపిస్తామని హామీ ఇస్తున్నాము. అంతేకాదు, మా పార్టీ హేయమైన పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించదు. ఆ విధంగా ప్రతిపక్షాన్ని బలహీనపరిచి ప్రజాస్వామ్యాన్ని ప్రహసనంగా మార్చే పాపానికి ఒడికట్టదు. కాబట్టి ఈ విషయంలో మా ప్రతిపక్ష మిత్రపక్షాలు నిశ్చింతగా ఉండవచ్చు. శాసనసభలను అలక్ష్యం చేసి చక్కబెట్టుకోవాల్సిన వేరే స్వప్రయోజనాలు మాకు లేవు. అందుచేత ప్రజా సమస్యల పరిష్కారాన్ని గురించి చర్చించడానికి సరైన వేదికగా శాసనసభను తెలుగుదేశం భావిస్తుంది. ప్రతిపక్షం కూడా అదేవిధంగా వ్యవహరిస్తుందని ఆశిస్తోంది. ప్రజాస్వామ్య సమాజంలో పత్రికలకు విశేష ప్రాముఖ్యం ఉంది. అందువల్ల పత్రికల స్వేచ్ఛ విషయంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధమైన జోక్యం కల్పించుకోదు. ఎంతటి నిశిత విమర్శలనైనా సంతోషంగా స్వీకరిస్తుంది. ఆ విమర్శల్లో వాస్తవం ఉంటే గుర్తించి లోపాలను సరిదిద్దుకుంటుంది. నిర్హేతుకరమైన ఆరోపణలైతే ఆ విషయం జనం ముందుంచుతుంది. ప్రజాస్వామ్య సౌధానికి గల నాలుగు మూల స్తంభాల్లో ఒకటైన పత్రికా ప్రపంచం పట్ల మా ప్రభుత్వ వైఖరి ఇది. ప్రజా హృదయాలను అద్దంలా ప్రతిఫలించే పత్రికల పట్ల ప్రజాసేవకు దీక్ష వహించిన ఏ ప్రభుత్వమో భయపడాల్సిన అవసరమే లేదు. మా పార్టీని, ప్రభుత్వాన్ని పొగిడినా తెగిడినా అన్ని పత్రికల పట్ల సమాన దృష్టితోనే వ్యవహరిస్తాము. పత్రికా స్వేచ్ఛను హరించడానికి అవభ్యాతికరమైన బిల్లులను ఎట్టి పరిస్థితుల్లోనూ తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టదని అసందిగ్ధంగా ప్రకటిస్తున్నాను. మా ప్రభుత్వ విధానాలలోని ఆచరణలోని మంచి చెడ్డలను నిర్మాణాత్మకంగా విమర్శించమని, ప్రజలకు యథార్థ పరిస్థితులను తెలియజేయమని పత్రికలకు విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే రాజ్యాంగం గ్యారంటీ చేసిన పౌరుల ప్రాథమిక హక్కులను పరిరక్షించడంలో ఎలాంటి అక్రమాలు జరగకుండా జాగ్రత్త వహిస్తామని స్పష్టం చేస్తున్నాను. వ్యక్తుల స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీ మీద, ప్రభుత్వం మీద ఏ విధమైన ఒత్తిడి చేయవద్దని పార్టీ ప్రముఖులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నాను. తెలుగుదేశం శాసనసభ్యులు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలని, ప్రజల సమిష్టి ప్రయోజనాలకు పాటుపడాలని విజ్ఞప్తి చేస్తున్నాను. తెలుగుదేశం ప్రాదుర్భావం గురించి, దాని ముందున్న బరువైన బాధ్యతల గురించి నా మనసులోని భావనలను మీకు వివరించాను. ఇక మీదట కూడా ప్రజారథాన్ని మీరే లాగాలి. తెలుగు జాతిని నయనానందకరమైన నందనవనంలా తీర్చిదిద్దేందుకు ప్రజలే ఉద్యమించాలి. అప్పుడే మన ఆశలు, ఆకాంక్షలు ఫలిస్తాయి. ఇప్పుడు ఏర్పడిన ప్రభుత్వం, ఈ మంత్రివర్గం, అధికార బృందం అంతా మీ సేవకులు. నిజమైన ప్రజాస్వామ్యంలో ఉండవలసిన పద్ధతి అది. ఇంతటి మహత్తర విజయాన్ని సాధించిన తెలుగు ప్రజలకు అసాధ్యమన్నది లేదు. కాబట్టి మీ పార్టీ మీద, అది సారథ్యం వహించే ప్రభుత్వం మీద అజమాయిషి, సర్వాధికారాలు మీకున్నాయి. తెలుగు భాష, సంస్కృతుల కోసం, తెలుగు జాతి సమగ్ర అభ్యుదయం కోసం అందరూ చేయూతనివ్వాలని మరోసారి అర్థిస్తున్నాను.
సర్వకాల సర్వావస్థల్లో తెలుగు కీర్తి పతాకం సగర్వంగా నింగిలో ఎగిరెట్టు చూస్తానని, మీ అందరి అభిమానం, ఆశీస్సులు రక్షా కవచంలా ధరించి తెలుగు వెలుగులను దిగంతాల పర్యంతం వ్యాప్తి చెందేటట్టుగా ప్రయత్నిస్తానని, తెలుగు జాతి మహోజ్వల భవిష్యత్తు కోసం అమరవీరులు ధారపోసిన వీర రక్తపు ధార సాక్షిగా శపథం చేస్తున్నాను. ఇది పంతొమ్మిది వందల ఎనభై మూడులో సీనియర్ NTR గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు ప్రసంగం. పార్టీ ఫిరాయింపుల దగ్గర నుంచి పత్రికల మీద ఆంక్షల వరకు, రాష్ట్ర అభివృద్ధి గురించి, నిరుద్యోగం వరకు అన్ని విషయాల్లోనూ ఆయనకు ఉన్నంత క్లారిటీ ఈనాటి నాయకులకు లేకపోవటం దురదృష్టకరం. ఇదండి సీనియర్ NTR గారి అరుదైన ప్రసంగం గురించిన వివరాలకు సంబంధించిన వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.